ఇవి అమ్మవారి యొక్క రక్షలు. ప్రత్యంగిర అమ్మవారి యొక్క బీజాక్షరాలు రాయబడినటువంటి ఈ యంత్రాన్ని ఈ యొక్క తాయెత్తు లోపల నిక్షిప్తం చేయడం ద్వారా ఈ తాయెత్తు ధరించిన వారికి ఎదుటి వ్యక్తుల యొక్క చెడు దృష్టి ప్రభావం మీద పడకుండా ఉంటుంది. మనం బయట ప్రయాణించేటప్పుడు ఏమైనా దిష్టి తీసి పడేసినా, నిమ్మకాయలు ఇలాంటివి తొక్కినా దాటినా ఆ నెగిటివ్ ప్రభావం వల్ల నిద్ర పట్టదు, పిచ్చి పిచ్చి కలలు వస్తుంటాయి. చిన్నపిల్లలు బాలారిష్ట దోషాలు దరిచేరకుండా ఇలాంటి యొక్క దుష్ప్రభావాల నుంచి ఈ యొక్క రక్ష మనల్ని రక్షిస్తుంది. ఈ యొక్క తాయెత్తుని చేతికి, మెడలో, నడుముకి, ఇంటి గుమ్మానికి, వాహనానికి కూడా అన్ని వయసుల వాళ్ళు కూడా ధరించవచ్చు. ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇది రక్షణ కొరకు కట్టుకునేది కాబట్టి దీన్ని రక్ష అంటారు. ఇలాంటి సమయంలో తీయాల్సిన పని లేదు. ఈ అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటి ఈ యొక్క రక్షలు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. వందలాది మంది వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఇక్కడ నుంచి.